శివ నిజానికి నీకు ఇవ్వడానికి నా ఏం లేదు నీకు ఇవ్వగలిగినంత గొప్పవాణ్ణి నేను కాను ఎందుచేత అంటావేమో గిరస్తి కరస్తి హేమాద్రియో నీ చేతిలో బంగారు పర్వతం మీరు పర్వతం ఉంది మీరు పర్వతం బంగారంతో చేయబడినటువంటి పర్వతం అటువంటి బంగారు పర్వతాన్ని నువ్వు ధనస్సుగా చేసుకుని త్రిపురాసుర సంహారం చేసావు బంగారు పర్వతాన్ని చేత్తో పట్టుకున్నవాడివి నువ్వు పైగా గిరిశ నికటస్థే ధనపత నవనిధులకు అధిపతి అయినటువంటి కుబేరుడు ఎప్పుడూ కూడా శివుడి దగ్గర నిలబడి రెండు చేతులు జోడించి నమస్కరించి ఉంటాడు ఎప్పుడైనా శివుడికి ఏమైనా సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందేమోనని चल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचला अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचला शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल अरुणाचल शिव अरुणाचल शिव